Good morning friends, నేను కంబాలకొండ ఎకో పార్క్లో బోటింగ్లో ఉన్నాను. ఈ బోట్ కయాక్, ఇద్దరు ఇందులో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి న్యాచురల్ బ్యూ బ్యూటీ చూడండి, ఎంత చక్కగా ఉందో, ప్లెజెంట్గా. చుట్టూ చక్కని హిల్స్, వాటర్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. సో బ్యూటిఫుల్, చాలా బాగుంది. Forest area. ఈ లేక్ అనేది న్యాచురల్గా ఫామ్ అయినటువంటి లేక్. ఇది ఆర్టిఫిషియల్ లేక్ కాదు. ఆ రెయిన్ వాటర్తో ఇక్కడ ఫామ్ అయినటువంటి న్యాచురల్ లేక్. బోటింగ్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంది ఇక్కడ. ఈ బోటింగ్లో త్రీ టైప్స్ ఆఫ్ బోట్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ పర్సన్స్ ట్రావెల్ చేసే కయాక్, ఈ పెడల్స్ అంటారు వీటిని, పెడల్స్. ఈ పెడల్స్ ద్వారా మనం పెడలింగ్ చేస్తూ వెళ్ళాలి. ఆ పెడలింగ్లో మనం లెఫ్ట్ సైడ్ తిరగాలి అంటే రైట్ సైడ్ సింగిల్ పెడల్ వేయాలి, రైట్ సైడ్ తిరగాలి అంటే లెఫ్ట్ సైడ్ సింగిల్ పెడల్ వేస్తూ ఉండాలి స్పీడ్గా. లేదా స్ట్రైట్గా వెళ్తూ ఉండాలంటే బోత్ సైడ్స్ పెడలింగ్ అనేది చేస్తూ ఉండాలి. See that the beauty of the hill, the beauty of the lake, wonderful experience. మనందరికీ అందుబాటులో ఉంది ఇది. వైజాగ్ దగ్గరలో ఉన్నటువంటి కంబాలకొండ. Super experience. See that boat speed పెంచాము, పెడలింగ్ అనేది స్పీడ్గా అవుతుంది. సీ that చుట్టూ హిల్స్, చక్కని air. See that the mountains, the hills, చాలా బ్యూటిఫుల్గా ఉంది. This is Kambalakonda boating. Air చాలా బ్యూటిఫుల్గా వస్తూ ఉంది. Beautiful experience.